హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సోల్జర్ వైఫ్ భవానీ అండి. ఇది వచ్చేసి మా యూనిట్లో ఉండే గురుద్వార్ అండి. గురుద్వార్ అంటే సిక్కులు పూజించే గురునానక్ మందిరం అనమాట. పంజాబ్లో ఎక్కువ మంది ఉంటారు సిక్కులు, వాళ్ళు పూజించే దేవుడు. చూడండి, ఇక్కడ వెళ్ళాక చాలా ప్రశాంతంగా ఉంటుందండి. దేవుని దర్శించుకున్న తర్వాత ఇలా అందరం కలిసి ఇలాగ ఒక వేదికపై వంట చేసుకొని ఇక్కడే మధ్యాహ్నం తినేసి సాయంత్రం ఎవరింటికి వాళ్ళు వెళ్తామన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్ని మతాలకి గౌరవిస్తారండి ఫౌజీ లైఫ్లో. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ మతం అవని. అలాగే ఇక్కడ చిన్న తేడా ఉండవు, చిన్న పెద్ద అలాగే ఎక్కువ తక్కువ అలా ఉండదు, అందరూ సమానం అనమాట. ఇక్కడికి వచ్చాక అందరూ కలిసి సంతోషంగా ఉండి ఇలా కలిసి వంటలు చేసుకుంటూ ఉంటాం. ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుని ఒకరికొకరు గౌరవించుకుంటూ ఇలా తినేసి సాయంత్రం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.